నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం save HCU, Hyderabad central university save. 400 ఎకరాల్లో పొలం, 400 ఎకరాల భూమి అన్యాక్రాంతంగా IT company పేరిట ఈ ప్రభుత్వం అండర్ ప్రాసెస్లో పెట్టింది. అయితే దానికంటే మొదట ఆ యూనివర్సిటీలో, సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది? యుద్ధ రణరంగం జరుగుతుంది. విద్యార్థి పైన లాఠీ చార్జీలు, ఇవన్నీ ఒకసారి కొన్ని వీడియోలు చూసిన తర్వాత మనం మాట్లాడదాం. ఇదే అంశం పైన మనం మాట్లాడదాం. ఒక్కసారి వీడియోలు చూద్దాం. యూనివర్సిటీలో ఈ రోజు లాఠీ చార్జ్ జరిగింది. అక్కడ విద్యార్థుల పైన ఈ రోజు లాఠీ చార్జ్ జరిగింది. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి. వాళ్ళు దేనికోసం కొట్లాడుతున్నారు. ఇంకొక వీడియో. తర్వాత ఇంకొక వీడియో, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు గతంలో, ఇప్పుడు ఏమన్నారో అది కూడా చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాదులు, ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి. మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు. ఒకవేళ ఈ భూములను అమ్మితే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ విద్యాలయాలు కానీ చివరికి చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటది.
టీపీసీసీగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్య రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు,
వీటిని ఎట్టి పరిస్థితులు అమ్మకూడదు.
ప్రభుత్వ భూముల దగ్గర పోవద్దని చెప్పి చెప్పిన మాటలు.
తెలంగాణ జాతి సంపదను 5 సంవత్సరాల కోసం ఎన్నికైన కేసీఆర్ గారు రాష్ట్రంలో ఉన్న అన్ని భూములను తెగనమ్ముకొని పోతే భవిష్యత్ తరాలకు ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే చివరికి శ్మశానాలకు కూడా కరువు వచ్చే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ భూములను అమ్మొద్దు అని చెప్పి ఒక పక్కన తెలంగాణ వాదులు చర్చ చేస్తారు. ఈ రోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్ లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ ఆడే ఉన్నాయి అన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ ఆడే ఉన్నాయి అన్నట్టు, జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టు కొన్ని గుంటనక్కలు కూడా ఇట్లా వ్యవహరిస్తున్నారు.
ఈ రోజుల్లో ఇప్పుడు అట్లా మాట్లాడుతున్నాడు మన ముఖ్యమంత్రి గారు.
అక్కడ విద్యార్థుల ఆక్రోశం చూడండి, ఒక చిన్న క్లిప్ ఇది.
జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టితే కొన్ని గుంటనక్కలు చేరి ఇక్కడ వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
గుంట నక్కలని మమ్మల్ని అన్నాడు. అవును, మేము గుంట నక్కలమే. కాకపోతే మీలాగా పంది కొమ్ములం అయితే కాదు కదా.
వాళ్ళ ఆక్రోశానికి
ఒకప్పుడు హైదరాబాద్ యూనివర్సిటీ HCU పరిసరాల్లోని
ఈ హైదరాబాద్ HCUలో ఎన్ని జింకలు, ఎన్ని జీవరాశులు, ఎన్ని రకాల చెట్లు 400 ఎకరాలలో, 400 ఎకరాలలో అద్భుతమైన 730 రకాల చెట్లున్నాయంట, వనమూలికలు ఉన్నాయంట. 200 పైచిలుకు జంతు రాశి, జంతు పక్షులు, వివిధ జింకలు. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఏమన్నాడు అసెంబ్లీలో? అక్కడ ఏమి లేవు, జీవరాశులు, నెమలు లేవు, జింకలు లేవు, ఏమి లేవు, కొన్ని గుంటనక్కలు ఉన్నాయి అనే మాట చెప్పుకొచ్చాడు. అక్కడ అంటే గుంటనక్కలు అంటే స్టూడెంట్స్ను అక్కడ 5,000 మంది ఆ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ను గుంటనక్కలుగా పోల్చిండు. అది ఒక పొరపాటు. రెండోది, ముఖ్యమంత్రి గారు కాకన్నా ముందు టీపీసీసీగా అధ్యక్షుడు ఉన్నప్పుడు ఏం చెప్పిండు మనం విన్నాం. ఏం చెప్పిండు ఆయన? ప్రభుత్వ భూములను ప్రభుత్వమే రక్షించుకోవాలి అన్నాడు. మరి ఈ ప్రభుత్వ భూములను ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఎందుకు కన్నేసిండు? ఈ 400 ఎకరాలను ఎందుకు కన్నేసిండు? ఎందుకు IT కంపెనీల పేరిట ఆ భూములను వేలంపాట వేయదలుచుకున్నాడు? మనం మాట్లాడదాం, అదే అంశం మీద మనం మాట్లాడదాం. మిత్రులారా, నేను ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోను చాలా మంది చూస్తున్నారు, లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఈ HCU కొంచెం రెండు మూడు అంశాలు మనం డీప్గా వెళ్ళే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈ HCU central university 1974లో ఇందిరాగాంధీ గారు ప్రధాని ఉన్నప్పుడు కొన్ని అనివార్య కారణాల్లో తప్పని పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమం 1969లో 370 మంది చనిపోయిన తర్వాత ఉద్యమం ఉధృతమైన సందర్భంలో 1974లో ఈ HCUను యూనివర్సిటీని ప్రకటించక తప్పలేదు. ఉద్యమాన్ని సల్లార్చే భాగంలోనే ఈ యూనివర్సిటీని ప్రకటించడం, దీనికి 2324 ఎకరాలు ఇవ్వడం, తద్వారా దీన్ని ఈ 2324 ఎకరాలు ఏదైతుందో దాని చుట్టుముట్టు ప్రహరీ గోడ నిర్మాణం జరగడం, ఇదంతా బాగానే ఉంది. కానీ ఇందిరాగాంధీ గారు ఏం చేసిర్రు? ఇచ్చిర్రు, కానీ సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయలే. మరి 70, 50, 60 ఏళ్ళు ఏళ్ళ ప్రభుత్వాలు ఏవి సెంట్రల్ యూనివర్సిటీ ఉన్న అంటే దేశంలో ఉన్న టాప్ 5 యూనివర్సిటీలో టాప్ యూనివర్సిటీ ఇది. సెంట్రల్ HCU అనేది చాలా టాప్ యూనివర్సిటీ. మరి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయలేరు ఈ భూములను అన్నది ఎవరికి అంతుచిక్కని అంశం. అయితే వీళ్ళు ఇక్కడ యూనివర్సిటీలో 5,000 మంది విద్యార్థులు పోరాటం చూస్తున్నాం మనం. వాళ్ళు దేనికోసం చేస్తున్నారు? వాళ్ళు పోరాటం దేనికోసం చేస్తున్నారు? వాళ్ళు ఇప్పుడు ఉంటారు, వచ్చే సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళ కోర్సు అయిపోతే డిగ్రీ పట్టాలు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ హైదరాబాద్ నగరానికి ఎంత ప్రమాదం పొంచి ఉన్నదో వాళ్ళ పోరాటంలో కనిపిస్తున్నది. వాళ్ళ పోరాటంలో కొంతమంది వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళొచ్చి కూడా వాళ్ళు ఇక్కడ చదువుకుంటూ వాళ్ళ మాటలు వింటాం, హిందీలో మాట్లాడుతారు, తెలుగు రాదు వాళ్ళకు. హిందీలో మాట్లాడే వాళ్ళ మాటలు చూస్తూ ఉంటే ఈ హైదరాబాద్ ప్రజల కోసం, ఈ తెలంగాణ కోసం, మా రేపు ఫ్యూచర్ కోసం మేము కొట్లాడుతున్నాం, మా అట్ the same time ఈ యూనివర్సిటీ భూమిని మేము ఇవ్వదలుచుకోలేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎక్కడొచ్చింది కిరికిరి అంటే 2003లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చి ఆ ఐఎంజి స్పోర్ట్స్ అకాడమీకి ఈ 400 ఎకరాలకు 400 ఎకరాలను బదలాయించేసారు. బదలాయించంటే మిగతా ఒక 397 ఎకరాలు మేము యూనివర్సిటీకి ఇస్తున్నాము, ఈ యూనివర్సిటీలో ఉన్న 400 ఎకరాలు మేము ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్తున్నామని భూమిని ఇచ్చేసారు. ఇచ్చేస్తే అక్కడ ఏం జరిగిందంటే 2003లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగింది ఇది. తర్వాత 2004లో ఎలక్షన్లో రావడం, 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ భూమిని మళ్ళీ ఇది రిటర్న్ తీసుకోవడం జరిగింది. రిటర్న్ తీసుకొని ఏం చేసిండు, అప్పటి నుంచి రిటర్న్ తీసుకున్న తర్వాత వాళ్ళ అగ్రిమెంట్ను ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ ఇచ్చిండో ఆ అగ్రిమెంట్ కొట్టేసిన తర్వాత ఐఎంజీ సంస్థ వాళ్ళు ఏం చేసారంటే కార్పొరేట్ వాళ్ళ సంస్థ వాళ్ళు కోర్టులో కేసు వేసారు. హైకోర్టులో వేసారు, అటు సుప్రీంకోర్టులో. అదొక 20 సంవత్సరాల పాటు కోర్టులో ఈ వాళ్ళ లొల్లి నడుస్తూనే ఉన్నది. అయితే రీసెంట్గా 2004లో మార్చిలో ఇది తెరపైకి వచ్చింది. గతంలో కేసీఆర్ గారు కూడా ఉన్నారు, కానీ దీని మీద పెద్ద ఫోకస్ చేయకుండా, ఎందుకంటే యూనివర్సిటీ పొలాలు ఈ కేసీఆర్ గారు 10 ఏళ్లలో ఎక్కడ యూనివర్సిటీ పొలాలను కానీ ఎక్కడ ఏమి యూనివర్సిటీలను విద్యారంగాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేసిండు తప్ప ఇట్లా మన రియల్ ఎస్టేట్ పేరుతోటి వీళ్ళు ఈ ప్రభుత్వానికి ఒక పెద్ద చిక్కు ఎక్కడొచ్చి పడ్డదంటే వాళ్ళు అలివి కాని హామీలు ఇచ్చారు. అప్పు పుడతలేదని స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు, నాకు ఎక్కడ అప్పు పుడతలేదని. ఏం చేయాలి అప్పు పుడతలేదు అంటే ఇట్లాంటి విలువైన పొలాలను గచ్చిబౌలి దగ్గర ఉన్న విలువైన పొలాలను అమ్మితే కొన్ని లక్ష కోట్లు ఎంత వస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు 400 ఎకరాలు అమ్మితే తద్వారా వాళ్ళు ఏం చేసి 6 గ్యారెంటీలు కావచ్చు, అటు వాళ్ళ పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ఇంకా తదితర తదితర వాడుకోవచ్చు అనే కాన్సెప్ట్ తోటి వాడిని మన ఒక IT సంస్థ, IT corporate సంస్థకు అప్పచెప్పి మేము ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి దీనివల్ల అని చెప్పేసి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 400 ఎకరాల కంటే ముందు కూడా తీసుకునే ముందు కూడా గతంలో చాలా పొలాలు ఇది 2324 ఎకరాలు ఏదైతుందో అందులో ఇప్పుడు నాకు తెలిసి 1600-1700 ఎకరాలు మిగిలిచ్చారు. ఎవరిచ్చి గతంలో ఏం అడ్డమైన జీవోలు తీసుకొచ్చి 2009లో ఏం చేసి టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ వాళ్ళు టాటా ఇన్స్టిట్యూట్ రీసెర్చ్కు 210 ఎకరాలు ఇచ్చిర్రు. తర్వాత నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోటెక్నాలజీకి 100 ఎకరాలు ఇచ్చిర్రు. ఇట్లా 2007లో TNGO colony కోసం 134 ఎకరాలు ఇచ్చారు. ఇట్లా చిన్న చిన్నగా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 20 ఎకరాలు ఈ విధంగా అవసరం. APSRTC కోసం 1990లో అక్కడ బస్ స్టాండ్ కోసం 10 ఎకరాలు ఇచ్చిర్రు. తర్వాత మున్సిపల్ ఆఫీస్ కోసం ఈ విధంగా, టెలిఫోన్ ఆఫీస్ కోసం 1 ఎకరం, ఇట్లా ఈ విధంగా 810 ఎకరాలు ఇచ్చేసారు. 2324 ఎకరాలకి వెళ్ళి 810 ఎకరాలు పోయింది. పోయిన తర్వాత మిగిలిన దాన్ని ఇప్పుడు 400 ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కొట్లాడి సుప్రీంకోర్టులో ప్రభుత్వం భూమిగా తీసుకొచ్చినాము. అరే సెంట్రల్ యూనివర్సిటీ కూడా ప్రభుత్వమే కదా, మరి ఈ భూమి మీరు ప్రభుత్వం అని చెప్తుంటే సెంట్రల్ యూనివర్సిటీ ప్రభుత్వం కాదా? అది ప్రభుత్వమే, ఇది ప్రభుత్వమే. మీరు మొన్న దామగుండం పేరుతోటి దామగుండం మీద మీరు ఏం చేసిర్రు? కొన్ని లక్షల మొక్కలు, లక్షల వనమూలికలు ఉన్న అడవిని అనంతగిరి కొండల్లో ఉన్న దామగుండాన్ని మీరు మేము దేశ రక్షణకు రాడర్ కోసం ఇస్తున్నామని చెప్పేసి మీరు అక్కడ కట్టేసిర్రు. హైదరాబాద్ నగరంలో రెండే రెండు పెద్ద అడవులు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు 400 ఎకరాల HCలో అదొక అడవి, రెండోది బంజారాహిల్స్లో KBR park. 400 అది ఉంటే 397 ఎకరాలు సంథింగ్ 380 ఎకరాలు KBR park ఉంది. మరి ఈ రెండే హైదరాబాద్ నగరానికి ఇప్పుడు ఆక్సిజన్ కావచ్చు, ఇంకా తదితర ఇంకా ఫ్యూచర్ బయోసిటీ మీరు ఏదో చేస్తామని, కానీ ఈ రెండు పార్కులను మీరు నాశనం, చెట్లను మీ అడవిలను నాశనం పట్టిస్తే రేపు హైదరాబాద్కు ఎంత ఢిల్లీ కంటే ఎక్కువ ప్రమాదం పొల్యూషన్ విషయంలో పొంచి ప్రమాదం, అది మీకు తెలుసు, అది మీకు తెలుసు. కానీ మరి ఎందుకు ఇంత తప్పటడుగులు వేస్తున్నారు? ఎందుకు ఇంత విద్యార్థుల పను వాళ్ళు ఏమడుతున్నారు విద్యార్థులు? మీరు ఏదైతే భూమి బదలాయింపు మేము అంతకుముందు 400 ఎకరాలకు బదులు 397 ఎకరాలు ఇచ్చినాం, ఎక్కడ ఉండదా చూపెట్టమని అడుగుతున్నారు. నేను అడుగుతున్నా, అసలు అడుగుతున్నా, మీకు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఏం చేయాలి? సుప్రీంకోర్టు తీర్పిస్తే ఆ భూమిని సేమ్ మళ్ళీ HCకు ట్రాన్స్ఫర్ చేయాలి కదా. HCకు ట్రాన్స్ఫర్ చేసే ప్రాబ్లం లేదు కదా. మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? రియల్ ఎస్టేట్ చేసి దాన్ని కంపెనీలు పెట్టి మరి ఎవరికి లాభము ఏంది అన్నది పక్కకెడితే అక్కడ జింకలు, నువ్వు గుంటనక్కలు కూడా లేవు అన్న, గుంటనక్కలు ఉన్నాయన్నమాట చెప్పినావు. నువ్వు 400 బుల్డోజర్లను ఏకదాటిగా రాత్రి రాత్రి పంపిస్తే శుక్రవారం, శనివారం, ఆదివారం, ఉగాది, రంజాన్ కోర్టులు బంద్ ఉంటాయి. శుక్రవారం నైట్కు 30 తారీఖు నాడు బుల్డోజర్ను జరగొట్టిర్రు. 400 బుల్డోజర్లు రాత్రిపూట పోయి చెట్లను ఇరగొట్టడేంది? ఒక జిమ్ఖాన్ చంపితే సల్మాన్ ఖాన్కి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడ్డది? ఇప్పుడు ఎన్నో వందల జింకలు, నెమళ్ళు, ఎన్నో పక్షులు, వాళ్ళ గూడు ఇల్లు చెదిరిపోయింది వాళ్ళకు. మరి మీ ఈ ప్రభుత్వానికి ఎన్ని రోజులు, ఎన్ని ఏళ్ళు శిక్ష పడాలి? ఎవరు దీనికి కారకులు?
ఆ పక్షుల రోదన చూస్తూ ఉంటే ఏడుపు వస్తున్నది. మరి మీ మనసు ఎందుకు చెలిస్తలేదు? భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మీరు అదే కాలేజీ ఓల్డ్ స్టూడెంట్స్ కదా. మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి దానికి ఏమన్నా యూనివర్సిటీకి మీరు న్యాయం జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడతారేమంటే, భూమి మాదే, తగ్గేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లో మేము తీసుకునవలసిందే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఏదైతే ఈ 400 ఎకరాలు ఉందో ప్రభుత్వం దీన్ని హెచ్సిఏకు ఇవ్వాలి. నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా. అసలు మేధావి వర్గం ఉందా ఈ రాష్ట్రంలో? మేధావి వర్గం ఉంటే ఏం చేస్తారు వాళ్ళు? ఒక్కరు కూడా ఈ విషయంలో హైదరాబాదు ప్రమాదానికి పొంచి ఉంటున్న విషయాన్ని గమనించి ఒక్కరు కూడా ఎందుకు ప్రభుత్వంతో చర్చలు జరుపుతలేరు మీరు? ఎన్ని పక్షులు, ఎంత అడవి ఆగమైపోతున్నది. దయచేసి నేను ఉద్యమకారులకు, పర్యావరణ ప్రేమికులకు రెండు చేతులెత్తి జోడిస్తున్నా, మీరు తక్షణమే ప్రభుత్వం పైన పోరాటం చేయాలి. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఈ సేవ్ HCU 400 ఎకరాలే కాదు, అక్కడ వందలాది జింకలు, వందలాది వన్యప్రాణాలు, వందలాది పక్షులు, వాటిని అన్నిటిని కాపాడుకోవాలి. ఈ పచ్చదనాన్ని మనం కాపాడుకుంటేనే హైదరాబాద్కు రేపు మంచిగుంటది అని చెప్పేసి విన్నపిస్తూ నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.